హనుమ వెంకటాపురం దేవుల టండ ఈ మందును కొట్టితే పత్తి శేను మంచిగా వచ్చింది వారం రోజులకే పొంగలి ఇగురు మంచిగా కలిసి వచ్చింది బాగుంది ఈ సేను అందరు రైతులు కొట్టుకోవచ్చా అందరు రైతులు దీనికి ఈ చేను చూసి అంత నమ్మకం లేకపోతే వచ్చి చేను చూసి అన్న కంపెనీ వాళ్ళకి అడిగి కొట్టుకోవచ్చు షాపులు పోయి బాగా వచ్చింది అతో మీ చేను పత్తి చేను బాగా వచ్చిందా మంచిగా వచ్చింది ఏమేమి పోయింది దీంతో ఏమేమి ఉండే మీ చేను ఈ చేను తెల్ల దోమ పచ్చదోమ మళ్ళా పోతే ముడత వచ్చింది అది అక్కడ ఆ అందు గురించి మళ్ళీ ఇది అంతా సాప్ అయింది ఇగురు బాగా వచ్చి చేను పెరిగింది మంచిగా అంతేనా పొంగల్ మంచిగా వచ్చినాయి వచ్చినాయి పంగలు ఒకసారి చూపించే ఒకసారి చూపించి చేను చూపించింది చేను చూపించే ఎట్లుందో ఈ చేను పోయి పొంగలు పోయి ఇట్లా వచ్చిన చేను చేను ఇంతే ఉండేది ఫస్ట్ ఇంత లాగున్నది ఇంత పెరిగింది అవును వారం అయింది ఇప్పుడు మసిబిన్ అంతా పోయిందా ఆ మసిబిన్ మొత్తం తెల్లగా వచ్చింది ఈ చేను చేను మంచిగా నీట్ గా వచ్చింది పురుగు పురిగిపోయిందా పురుగు గిట్ట ఏం లేదు అదరో గాని దోమ తెల్ల దోమ పచ్చ దోమ అవి ఉండే అవి పోయినాయి ఇగురు వచ్చింది బాగా వచ్చిందా ఇగురు బాగా వచ్చింది పంగలు బాగా వచ్చినాయి ఇప్పుడు కాపు కూడా వస్తుంది మంచిగా కాపు వస్తుందా ఓకే ఓకే